చందర్తి పోలీస్ స్టేషన్ను గురువారం రోజున ఆకస్మిక తనిఖీ చేసి పోలీస్ స్టేషన్ పరిసరాలు రికార్డుల నిర్వహణలో లోతుగా పరిశీలించారు విధుల్లో భాగంగా పోలీసులు మెయింటైన్ చేసే రిసెప్షన్ జీడీ ఎంట్రీ తదితర రికార్డును ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు మారుతున్న నేరాల నమూనాకు అనుగుణంగా గస్తీ పెట్రోలింగ్ ను పెంచాలన్నారు పోలీస్ స్టేషన్లో క్రైమ్ ప్యాటర్న్స్ ఫంక్షనల్ వర్టికల్స్ పనితీరు పరిశీలించారు అనంతరం ఎస్పీ గారు మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదులో ఎటువంటి జాప్యం లేకుండా తక్షణమే స్పందించాలని ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చాలని సూచించారు పోలీస్ స్టేషన్ పరిధిలో రోజు ఎన్ని బ్లూ కోల్స్ పెట్రో విధులు నడుస్తున్నాయని అడిగి తెలుసుకుని ప్రాపర్ గా పెట్రోలింగ్ నిర్వహిస్తూ దొంగతనాలు జరగకుండా చూసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు డైల్ వన్ డబల్ జీరో కాల్ రాగానే వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని సమస్య పరిష్కరించాలని బ్లూ కోల్స్ పెట్రోల్ కార్ నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ గస్తీ నిర్వహించాలని సిబ్బంది తమకు కేటాయించిన గ్రామాలకు సంబంధించి పూర్తి సమాచారం అందరి దగ్గర ఉండాలని గ్రామాల్లో ఎలాంటి సంఘటనలు పై అధికారులకు తక్షణమే తెలియజేయాలని సూచించారు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిబ్బంది అందరూ కృషి చేయాలని అధికారులందరూ విధులు సక్రమంగా నిర్వహించడం ద్వారానే శాంతి భద్రతలు అదుపులో ఉంటాయని సూచించారు ఎస్పీ పెంట సిఐ వెంకటేశ్వర్లు ఎస్ఐ శ్రీకాంత్ సిబ్బంది ఉన్నారు